Hi friends, welcome to ufjchannel. Friends, మనకి ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించినటువంటి ప్రతి ఒక్క నోటిఫికేషన్ గురించి కానీ, రన్నింగ్ గురించి కానీ, మెడికల్ గురించి కానీ అన్నిటి గురించి చెప్పడం జరుగుతుంది. అండ్ మీలో ఎవరైనా కానీ SSC GD running కానీ, ఆర్మీ రన్నింగ్ కానీ, ఇంకా రిమైనింగ్ వేటి వాళ్ళకైనా రన్నింగ్ రావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఎస్పెషల్లీ SSC GD batch వాళ్ళకి వచ్చేసి మనకేనంటే నల్గొండ జిల్లాలో మనం ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గ్రౌండ్ ఉంది కదా, ఇది దీని తర్వాత ఇంకా పక్కన గ్రౌండ్ అయితే ఉండడం జరిగింది. సో ఈ గ్రౌండ్ లో మనం చెప్పించడం జరుగుతుంది. మీకు హాస్టల్ ఫెసిలిటీస్ అయితే ఉంది అన్నట్టు. సో హాస్టల్ నుంచి మనకి వచ్చేసి మనకి ఒక 800 1 కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది అన్నట్టు. సో మొత్తము ఇది మన ఫిజికల్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయేంత వరకు 5000 ఫీజు అయితే ఉంటుంది. హాస్టల్ ఫీజు మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది మంత్లీ మంత్లీ, ఎందుకంటే మనకి హాస్టల్ లేదు కాబట్టి. సో ప్రైవేట్ హాస్టల్ అన్నట్టు అది, ఓకేనా. సో ఏది ఏమైనప్పటికీ కానీ ప్రజెంట్ వచ్చేసి మీరు డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోలో మనం ఏంటంటే SSC GDకి ముందుగా ఫస్ట్ టైం రన్నింగ్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళైనా కావచ్చు, లేదంటే ఇంత ముందుకు చేసి కొంచెం అలవాటు ఉండి ఇప్పుడు కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. వీలైనంత వరకు ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూసి మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. సో ఫస్ట్ మనము మెయిన్ గా SSC GDలో రన్నింగ్ క్వాలిఫై కావాలని అంటే మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 5 km అనేది 24 మినిట్స్ క్వాలిఫై కావాలి. అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి మనకి 1.6 అనేది మనకి 8 మినిట్స్ 30 సెకండ్స్ లో క్వాలిఫై కావాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇందులో క్వాలిఫై మాత్రమే, మెరిట్ ఏం లేదు. మీరు 24 కంటే 19 లో వచ్చినా కానీ మీకు ఎక్కువ మార్క్స్ ఏం రాదు అన్నట్టు, క్వాలిఫై అయితే సరిపోతుంది. సో కాబట్టి ఇది మనకి బేసిక్, మనకి చాలా అడ్వాన్స్ ఆప్షన్ అన్నట్టు. చాలా మంది ఏంటంటే బాగా అలవాటు ఉన్న వాళ్ళు ఏంటంటే 19 మినిట్స్ లో కూడా చేస్తారు 5 km అనేది. సో అలవాటు ఉంటే 18 మినిట్స్ లో కూడా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో దీనికైతే కొన్ని కొన్ని టిప్స్ అయితే ఉంటాయి, అది ఒకటేసారి చేస్తే రాదన్నట్టు. అండ్ మనం అయితే కాస్త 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 ఇంప్రూవ్ అవుతూ వెళ్తూ ఉండాలన్నట్టు. అయితే నేనైతే స్టార్టింగ్ రన్నింగ్ చేసే దగ్గర నుంచి మీకు అడ్వాన్స్ గా అయ్యేంత వరకు కూడా నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఈ వీడియోలో ఉండి రన్నింగ్ సంబంధించినటువంటి టిప్స్ చెప్తుంటాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకి ఏంటంటే ఫుడ్ ఏం తీసుకోవాలి, డైట్ కి సంబంధించినటువంటి వీడియోస్ అయితే చేస్తాను. ఆ తర్వాత మనకి వార్మప్స్ కి సంబంధించినటువంటి కానీ ఇంకా చాలా అయితే చేద్దాం, ఓకేనా. అండ్ మన ఇంకా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. అందులో ఫస్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే మీరు కనుక రన్నింగ్ స్టార్ట్ చేసే వాళ్ళైతే ఫస్ట్ మీకు షూ అయితే అవసరం అన్నట్టు. మనకి నార్మల్ బేసిక్ లో వచ్చేసి మనకి ఏంటంటే మన బడ్జెట్ లోనే సెగా షూ అయితే ఉంటుంది. సెగా కంపెనీ, నేను చాలా సార్లు కూడా వాటి గురించి చెప్పాను. సెగా కంపెనీ తీసుకోండి బెటర్, మనకి 600 లోపలనే వచ్చేస్తుంది అన్నట్టు, 600 వరకు ఉంటుంది. లేదంటే ఇప్పుడు కాస్ట్ ఇంక్రీజ్ అయినా కానీ 650 అంతకంటే ఇంకే ఎక్కువ ఏం పడదు అన్నట్టు. అది బాగానే ఉంటుంది, మనకి టెంపరీగా వాడుకోవడానికి మనకి సూపర్ గా ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఫస్ట్ రన్నింగ్ స్టార్ట్ చేయ ముందు 1 వీక్ ఏదైతే ఉంటుందో చూస్తారా, ఆ 1 వీక్ లో ఏదైతే ఉంటుందో ఫస్ట్ 1 వీక్ మొత్తం కూడా మనము బేసిక్ రన్నింగ్ అంటే స్పీడ్ వెళ్ళకూడదు, నార్మల్ గా జాగింగ్ చేసినట్టుగా వెళ్ళాలి. అండ్ దీంతో పాటు హెవీ వార్మప్స్ చేయాలి. ఇది ఫస్ట్ నెంబర్ 1. మీరు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఎవరైనా మనకు చాలా టైం ఉంది, కంగారు పడకూడదు ఇక్కడ.
ఓకేనా? సో జాగింగ్ లాగా చేస్తూ మనం స్కిప్పింగ్ అయితే చేస్తుండాలి. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఎప్పుడైతే మనం రన్నింగ్ స్టార్ట్ చేస్తామో, స్టార్ట్ చేసిన డే నుండి మనం రెగ్యులర్ గా మనం అయితే స్కిప్పింగ్ అయితే చేయాలి. అది నీకు ఎన్ని వీలైతే అన్ని చేయి. ఈరోజు 30 వీలైతే 30 చేయి, 40 వీలైతే 40 చేయి, నెక్స్ట్ డే ఇంకొంచెం ఇంప్రూవ్ చేయి. అలా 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 మనం స్కిప్పింగ్ అయితే ఇంప్రూవ్ చేసుకోవాలి. దీనితో పాటుగా ఆఫ్టర్ రన్నింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయాక మనం ఏం చేయాలి అని అంటే మనం మెడిటేషన్ అయితే చేయాలి. మెడిటేషన్ ఎలా చేయాలి అని అంటే మనం మెడిటేషన్ అనేది బ్రీతింగ్ పీల్చుకొని మనము ఒక 60 సెకండ్స్ అనేది కౌంట్ చేసుకుంటూ వెళ్ళాలి. 60 సెకండ్స్ అనేది అందరికీ పాసిబుల్ కాదు. ఒక రోజు మనం 20 కౌంట్ చేస్తాం, అలా నెక్స్ట్ డే వచ్చేసి 25, 30, అలా మనము 1 మినిట్ వరకు బ్రీతింగ్ మనము ఆపుకోవాలి. చెస్ట్లో ఆపుకొని మెల్లగా ఇలా మనము బ్రీత్ అవుట్ అనేది చేయాలి అన్నట్టు. సో ఈ విధంగా మనం అయితే ప్రాక్టీస్ చేస్తుంటే మనకి స్టామినా ఇంప్రూవ్ అయితే ఛాన్స్ అయితే ఉంది. ఇది ప్రాక్టికల్గా, ఇది ఏదో నేను కొత్తగా ఏదో క్రియేట్ చేసింది కాదు అది. సో స్కిప్పింగ్ చేయడం, తర్వాత మనం మెడిటేషన్ చేయడం, ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేయండి. అది 4-5 రొటేషన్స్ లో చేయండి, ఒకటేసారి కాకుండా. నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటంటే రన్నింగ్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ మనకి SSC GD అనేది మనకి ఫైనల్లో రోడ్డు పైన కండక్ట్ చేస్తారు, అవునా? అయితే నేనేం చెప్తున్నానంటే ఒక వీక్ లో మనకి 7 డేస్ ఉంటే 1 డే రెస్ట్ పక్కా ఇవ్వాలి. ఎందుకంటే మీ మజిల్స్ రెగ్యులారిటీకి చేస్తూ ఉంటే మనకి అవనేది డల్ అయిపోతాయి అన్నట్టు, యాక్టివ్ కావు. మళ్ళీ యాక్టివ్ ఉండాలంటే కనీసం 1 డే రెస్ట్ చేయండి. వారంలో ఒకరోజు రెస్ట్ అయితే పక్కా ఇవ్వండి, ఓకేనా? రెస్ట్ ఇచ్చినంత మాత్రాన ఏదో కొంపలేం మునిగిపోదు. మళ్ళీ నీ బాడీ నీకే సపోర్ట్ చేస్తుంది. ఫస్ట్ మనం ఏదైనా చేస్తున్నాం, మన బాడీకి వెయిట్ చేస్తున్నాం. సో మన బాడీ మనకు సహకరిస్తేనే మళ్ళీ నెక్స్ట్ డే మనం చేయగలుగుతాం, అర్థమైంది కదా? సో కాబట్టి మన బాడీకి మనం రెస్ట్ ఇవ్వాలి. కాదంటే నార్మల్ గా గ్రౌండ్కి వెళ్ళి వార్మప్స్ చేసుకో, ఓకేనా? రన్నింగ్ ఏమీ వద్దు, ఓకే, క్లియర్ కట్. ఇంకా రిమైనింగ్ 6 డేస్ ఉంటాయి. 6 డేస్ లో ఖచ్చితంగా రోడ్డు పైన 1 డే అంటే మన వీక్ లో 1 టైం అయితే మనం అయితే ఖచ్చితంగా రోడ్డు పైన ఉరకాలి. ఎందుకంటే మనం అక్కడ ఆల్రెడీ ఫైనల్లో మనకి ఏంటంటే రోడ్డు పైన కండక్ట్ చేస్తుంటున్నారు, ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే. రోడ్డు పైన కండక్ట్ చేస్తున్నప్పుడు ఏంటంటే మనకు సరైన అవగాహన లేదు, అప్పుడు మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి వీక్ లో 1 టైం 5 km అనేది మనము అక్కడ కాంపిటీషన్ అనేది అక్కడే పెట్టుకోవాలి రోడ్డు పైన. నెక్స్ట్ వచ్చేసి వీక్ లో 1 టైం వచ్చేసి మనం ఏం చేయాలంటే హిల్స్ ఉంటాయి కదా, గుట్టలు, ఇక్కడ వెనక సైడ్ కనిపిస్తుంది కదా, సో ఇలా అన్నట్టు. సో ఇటువంటి గుట్టలు మనము ఎక్కాలి, స్టెప్స్ నుంచి ఎక్కాలి. స్టెప్స్ ఉంటేనే అక్కడ నుంచి ఎక్కడం మంచిది అన్నట్టు. వేరే వేరే ఇది అడ్డదారులు ఎక్కడం అలా కాకూడదు. అలా అయితే మనకి కంపలు రాళ్ళు ఇవంటి ద్వారా మళ్ళా దెబ్బలు తగులుతాయి అన్ని కూడా, ఓకేనా? సో ఎటువంటి ఇంజూరీస్ లేకుండా మనం ఏంటంటే నార్మల్ స్టెప్స్ ఉంటాయి కదా, స్టెప్స్ నుంచి ఎక్కితే బాగుంటది అన్నట్టు. మనకి మంచి స్టామినా చాలా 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 బెటర్. వీక్లీ 1 టైం చేయాలి, ఎక్కువ చేయకూడదు. ఎక్కువ చేస్తే ఏమైతే మళ్ళీ బోను క్రాక్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు, కాల్షియం మొత్తం కూడా తగ్గిపోయి క్రాక్ ఇచ్చే ఛాన్స్ ఉంటాయి, ఓకేనా? సో డైట్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఫర్దర్ గా డిస్కస్ చేస్తాను, నెక్స్ట్ వీడియో ఫాలో అవ్వాలి మీరు ఖచ్చితంగా, ఓకేనా? ఇక్కడ నేను వచ్చేసి ఏంటంటే వీక్ లో 1 టైం రెస్ట్ అని చెప్పాను. 1 డే వచ్చేసి నేను రోడ్డు పైన పరిగెత్తాలని చెప్పాను. 1 డే వచ్చేసి మనకి ఏంటంటే ఇటువంటి గుట్టలు మనము ఎక్కి దిగాలని చెప్తున్నాను. ఓకేనా? సో రిమైనింగ్ ఎన్ని ఉంటాయి? 5 డేస్ ఉంటాయి, అవునా? సో ఈ 5 డేస్ లో మనం ఏంటంటే మనం డైలీ డైలీ ఫస్ట్ 1 వీక్ మొత్తం నార్మల్ జాగింగ్ చేస్తాం, వాటితో పాటు హెవీ వార్మప్స్ చేస్తాం. సెకండ్ వీక్ నుంచి మనం ఏం చేస్తాం అంటే కాస్త ఇంప్రూవ్ చేస్తాం అన్నట్టు. ఎప్పుడైనా కానీ రన్నింగ్ చేసేటప్పుడు లెగ్ డిస్టెన్స్ అనేది ఎక్కువగా వేసుకుంటూ వెళ్ళాలి. లెగ్ డిస్టెన్స్ అనేది ఎక్కువ వేసుకుంటూ వెళ్తూ టోస్ పైన పరిగెత్తాలి. మొత్తం కాలు ఇలా వేయకూడదు, ఇలా వేయకూడదు, ఇలా టోస్ ఉంది కదా, ఇలా మనం వేస్తూ ముందుకు వెళ్ళాలి అన్నట్టు. ఓకేనా? అలా వెళ్తే మనకి ఎక్కువ రిజల్ట్ వస్తుంది. దీని గురించి నేను సపరేట్ గా కూడా చెప్తూ ఉంటాను మీకు. టోస్ అనేది, ఫుట్ అనేది ఎలా వేయాలి ఏంటి అనేది మీకు మంచి అవగాహన వచ్చేలా నేను చెప్తాను అన్నట్టు. ఓకేనా? సో మనం ఏం చేయాలి, సెకండ్ డే నుంచి మనం రన్నింగ్ కాస్త ఇంప్రూవ్ చేసుకుంటూ, వార్మప్స్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ, స్కిప్పింగ్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ, మన స్టామినాని ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ మొత్తం కూడా చెప్పాను కదా, ఇప్పుడు రిమైనింగ్ 5 డేస్ ఉంది. 5 డేస్ లో బాగా చేస్తాం. అయితే ఈ 5 డేస్ లో మనం ఒకసారి ఏం చేయాలంటే, ఇది రన్నర్స్ చేయాల్సిన బెస్ట్ టిప్ అన్నట్టు ఇది. సో ఏంటి అని అంటే అది ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి ఇది. సో మనం 5 డేస్ లో 1 డే పక్కాగా ఒక స్టాప్ వాచ్ పెట్టుకొని, ఆ వాచ్ టైం ఆన్ చేసుకొని, టైమర్ ఆన్ చేసుకొని నువ్వేం చేస్తావంటే నీ స్టామినా ఎంత ఉంటుందో, నీ బాడీ ఎంత వరకు సపోర్ట్ చేసి ఇంకా అడ్డం పడిపోతాను కింద ఇలా అనేంత వరకు కూడా నువ్వేం చేయాలని అంటే, సో స్లో జాగింగ్ వెళ్ళాలని. ఎంత వీలైతే 1 అవర్ వెళ్తావా, 20 మినిట్స్ వెళ్తావా, 25 మినిట్స్ వెళ్తావా, 30 మినిట్స్ వెళ్తావా, 35 వెళ్తావా, ఎంతైనా నీ ఇష్టం. నువ్వు ఇంకా స్లోనే, ఇంకా ఇలా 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 స్లోనే వెళ్ళాలి. మనం ఎక్కువ బాగా స్పీడ్గా వెళ్తే మనకి ఆ టైం ఉండదు, అది వెంటనే మనము స్టామినా అనేది పడిపోతుంది, మనకు ఎక్కువగా శక్తి ఉండదు అప్పటికి. సో మనం ఏం చేస్తామనంటే తక్కువ టైంలోనే ఇట్లా స్లో జాగ్ చేసుకుంటూ పరిగెత్తాలి, ఆగకూడదు, నడవకూడదు, పరిగెత్తుతూ ఉండాలి. అది ఎంత స్లో పరిగెత్తుతుందో అది నీ ఇష్టం, కానీ ఎంత ఎక్కువ టైం పరిగెత్తాలి అనేది ఒక పెట్టుకోవాలన్నట్టు. ఓకేనా? అటువంటి మనకి స్టామినాని చాలా ఇంక్రీజ్ చేస్తూ ఉంటాయి. అండ్ మార్నింగ్ ఈవినింగ్ 2 పూటలు గ్రౌండ్ చేసే వాళ్ళు ఈ సమ్మర్ కాబట్టి కాస్త తగ్గించండి. ఈవినింగ్ ఏమొద్దు పర్వాలేదు, మార్నింగ్కే మన బాడీ చాలా హీట్ అయిపోతుంది, చాలా ఫ్లెక్సిబుల్గా అయిపోతుంది. కాబట్టి ఏంటంటే మనం ఏం చేయాలని అంటే ఎక్కువగా డిహైడ్రేట్ అవ్వకుండా బాడీని మనము సో డ్రింకింగ్ అనేది తీసుకుంటూ ఉండాలి. రన్నింగ్ చేసేటప్పుడు తీసుకోకూడదు, రన్నింగ్ కి ముందు ఓకే ఆ ఒక 10 to 4 20 30 minutes ముందు తీసుకోండి. ఓకేనా? అది మీకు కొంచెం బెటర్ అన్నట్టు. లేచాను వెంటనే బ్రష్ చేసుకున్నాను వెళ్ళాను డైరెక్ట్ గ్రౌండ్ కని అంటే అది ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. ఓకేనా? అలా డిహైడ్రేట్ అయిపోతే వెంటనే మనం కూడా ఎక్కువ చేయలేం, మనం గొంతంతా ఎండిపోతుంది, నోరు ఎండిపోతుంది, మనం ఎక్కువ రన్నింగ్ కూడా చేయలేం అన్నట్టు. బ్రీతింగ్ అనేది సరిగ్గా కాదు, స్ట్రక్ అయిపోయినట్టు అయిపోతుంది లోన. ఓకేనా? అది పెయిన్ వస్తుంటుంది బాగా. అలా చేయకుండా అంటే మనం డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి అన్నట్టు, మంచిగా బెటర్గా ఉండాలి. బాడీ కూడా మనము చాలా ఆరోగ్యంగా చూసుకోవాలన్నట్టు. ఏదో రన్నింగ్ అది కాంపిటీషన్ అది అయిపోవాలి చేయాలని అనుకుంటే నువ్వు ఇక్కడ సపోర్ట్ చేసుకోకపోతే నీకు బాడీ చేయలేదు అది కూడా. ఓకేనా? ఇది సమ్మర్ కాబట్టి ఈవినింగ్ చేసేటప్పుడు కూడా టైమింగ్స్ అనేది చూసుకోవాలి, బెటర్ నీకు. సో చాలా మందికి వచ్చేసి ఏంటంటే మనకి రన్నింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఇదంటే మనకి చిన్ బోన్ పెయిన్ అయితే వస్తుంటది అన్నట్టు. ఇది వెంటనే రాదు, స్టార్ట్ చేసిన వెంటనే రాదు అన్నట్టు. కొద్దిమందికి ఏంటంటే కొత్తగా రన్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వస్తుంది.
లేదా ఇంతమందికి బాగా రన్నింగ్ చేసి మధ్యలో చాలా గ్యాప్ ఇస్తారు కదా, వాళ్ళకి మళ్ళీ వస్తుంది అన్నట్టు. సో ఆల్రెడీ గ్యాప్ ఇచ్చిన వాళ్ళకి ఏంటంటే రాగానే త్వరగానే తగ్గిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఆ స్ట్రక్చర్ ఉంటుంది కాబట్టి దానిలో అలవాటు అవ్వడం త్వరగానే అవుతుంది. కొత్త వాళ్ళకి ఏంటంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఈ చిన్బోన్ పెయిన్ వచ్చినప్పుడు మీరైతే రెండు విషయాలు గమనించాలన్నట్టు. సో ఓన్లీ మీకు మజిల్కే వస్తుందా, మజిల్ పక్కన ఉంటుంది కదా, సో మజిల్ పక్కన ఏదైతే ఉంటుందో అక్కడ కనుక మీకు వస్తే పెయిన్ వస్తేనేమో మీకు అది చిన్బోన్ పెయిన్ అన్నట్టు. లేదా మీకు ఏంటంటే కొద్దిమందికి బోన్ క్రాక్ ఇస్తున్నది అన్నట్టు, ఇప్పుడు కామన్గా వెనక సైడ్ వస్తుంది ఇక, ఓకేనా, అటువంటి బోన్ క్రాక్ ఇస్తుంది కాబట్టి దాన్ని ఒకసారి మీరు బాగా వస్తుంది ఓన్లీ రన్నింగ్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రమే వచ్చి రన్నింగ్ కంప్లీట్ చేసిన తర్వాత కొద్దిసేపటికి ఉండి 1 అవర్ 2 అవర్ ఉండిపోతుంది అంటే ఏం కాదు. కానీ నువ్వు నడిచేటప్పుడు కూడా ఒకసారి పిక్కల పైకి ఎక్కిపోయిందంటే బోన్ క్రాక్ ఇచ్చే అవకాశం ఉంటుంది, రెగ్యులర్గా జరుగుతుంది అది. కాబట్టి దాన్ని ఒకసారి గమనించండి. చిన్బోన్ పెయిన్ వచ్చినప్పుడు మనం ఎటువంటి వార్మప్ చేయాలి ఏంటి అని నేను చెప్పాను. కానీ చిన్బోన్ పెయిన్ వస్తే మాత్రం ఖచ్చితంగా 12 to 20 days కూడా ఉంటుంది అన్నట్టు, ఖచ్చితంగా ఉంటుంది అది. కాబట్టి ఆ పెయిన్ ఏదైతే ఉందో, పెయిన్ వచ్చినప్పుడు నేను రన్నింగ్ ఆపేస్తా అని అనుకుంటే మాత్రం కష్టమవుతుంది. ఆ పెయిన్ వచ్చినప్పుడు నువ్వు చేస్తూ కంటిన్యూ చేస్తావు కదా, ఆ కంప్లీట్ చేస్తేనే నీకు ఆ పెయిన్ అనేది క్యూర్ అయిపోతుంది, నీకు మొత్తం కూడా ఆ స్ట్రక్చర్ అనేది ఫామ్ అయిపోతుంది అక్కడ, ఓకేనా. ఆ తర్వాత ఇంకా నీకేం రాదు అది. అంటే నువ్వు ఆ చిన్బోన్ పెయిన్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే నీ మొత్తం బాడీలో అన్ని పార్ట్స్, ఇది లెగ్స్ కానీ ఇక్కడ పార్ట్స్ అన్నిటి కూడా నీకు ఏదైతే పెయిన్ వచ్చి పోతుంది కదా, సో ఫుట్కి కానీ లేదా యాంగిల్లో కానీ, ఓకేనా. సో ప్రతిది ఒక్కటి కూడా పెయిన్ వచ్చి పెయిన్ అయిన తర్వాత లాస్ట్కి వచ్చే పెయిన్ చిన్బోన్ పెయిన్. సో ఈ పెయిన్ వచ్చి పోతే మాత్రం నువ్వు పర్ఫెక్ట్ అయినట్టే, ఇంకా రన్నింగ్కి నువ్వు మొత్తం కూడా రెడీ అయిపోయినట్టే, ఇంకా నువ్వు సిద్ధంగా నువ్వు ఎంత స్ప్రింట్లు కొడతావో కొట్టు, ఇంకా ఎంత లాంగ్ రన్ చేస్తావో చెయ్యి అలా అన్నట్టు. So first of all basic రన్నర్స్కి కానీ ఆల్రెడీ స్టార్ట్ చేసి ఆపిన వాళ్ళందరికీ కూడా మనకి ఏంటంటే చిన్బోన్ పెయిన్ అనేది కామన్ కాబట్టి దానికి సంబంధించినటువంటి వార్మప్స్ అయితే హెవీగా చేయాలి. వార్మప్స్ హెవీగా చేస్తే మనకి వీటిని తగ్గించడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు, ఓకేనా. ఇది ఒకటి చిన్న లాజిక్. ఇంకా బాగా హెవీగా పెయిన్ ఉంటే నార్మల్గా ఐస్ రాస్తూ ఉండొచ్చు, అదొకటి టెంపరీ కూల్ అన్నట్టు. బట్ మనం పర్మనెంట్గా పోవాలంటే మాత్రం పర్ఫెక్ట్ అవుతూ ఉండడమే, క్లియర్ కదా. సో ప్రతి రన్నింగ్ స్టార్టర్స్ చేసే ప్రతి ఒక్కరు కూడా చిన్నపాటి టిప్స్ అన్నట్టు ఇవి. ఇంకా చాలా ఉంటాయి, బట్ వాటన్నిటిలో కూడా మనం ఫర్దర్గా డిస్కస్ చేస్తూ వస్తాం, ఓకేనా. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, 5km రన్నర్స్లో మనం పర్ఫెక్ట్ అవ్వాలంటే స్కిప్పింగ్ చేయాలి, లాంగ్ రన్ చేయాలి, రోడ్డు పైన వీక్లీ 1 టైం చేయండి, హిల్స్ ఎక్కండి, ఓకేనా. అండ్ వీటితో పాటు వార్మప్స్ హెవీగా చేయండి, అండ్ అదేవిధంగా మంచి డైట్ తీసుకోండి, ఓకేనా. సో ఇది మనకి బెస్ట్ అన్నట్టు. ఈ వీడియోలో మొత్తం కూడా దీని గురించి డిస్కస్ చేయడం జరిగింది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఫర్దర్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇంకా చాలా పాయింట్స్ కూడా ఉన్నాయి, ఓకే. అన్ని ఒక వీడియోలో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. సో ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా వీటిని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you friends, thank for watching, all the best.